बोलिए।
జిల్లా వికలాంగుల ఎంపీఆర్డి సంఘం నుంచి వికలాంగుల సంఘం పరిధిలో మాట్లాడుతున్నాము. మాకు కాంగ్రెస్ హయాంలో మాకు ఆరు హామీలు ఇచ్చారు. ఏ హామీ నెరవేర్చలేదని మాకు చాలా పరిశాన్గా ఉన్నాము. వికలాంగులకు ఆరు వేలని, సకలాంగులకు నాలుగు వేలని అక్కడ అక్కడ ఇచ్చేసుకొని వాళ్ళు గెలిచి వాళ్ళు సీట్లు ఎక్కిన తర్వాత మాకు కేర్ చేయకుండా ఉంటున్నారు. పెన్షన్లు పెంచినవి కూడా ఇస్తలేరు, పాత పెన్షన్లు కూడా సరిగా వేస్తలేరు. వికలాంగులు అసలు ఉన్నారా లేరా అన్నట్టు గ్రహించుకుంటున్నారేమో వాళ్ళ ఉద్దేశంలో. మరి ఇప్పుడు మేము ధర్నాలు చేస్తున్నాము, అసెంబ్లీ పోతున్నాము, అక్కడ పోతున్నాము, ఇక్కడ పోతున్నాము, మరి ఏది పట్టించుకుంటలేరు. అసలు వికలాంగులకు ఉన్నారా లోకంలో లేరా అనుకుని అనుకుంటున్నారు ఆ ప్రభుత్వం. అసలు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ సిగ్గు ఏమన్నా ఉంటే మా వికలాంగులకు ఏదన్నా ఒకటి ఆ ఫాలో చేయాలని మేము కోరుకుంటున్నాము. కాకపోతే మేము అసెంబ్లీకి ముట్టడి ముట్టడి చేస్తాం, కాకపోతే ఢిల్లీకి కూడా ముట్టడి చేస్తాం, హైదరాబాద్ చలో హైదరాబాద్కి పోయి అసెంబ్లీకి ముట్టడి చేస్తాం. మేము మేము కోరుకున్నది ఏంటంటే మాకు చేసిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్నామని న్యూస్లలో ఇస్తున్నారు. కానీ ఒక్కొక్కటి అంటే ఇప్పుడు మా వికలాంగులకైతే అసలు మూలలు వేసేసినట్టు వేసింది ప్రభుత్వం. గెలిచేటప్పుడేమో వికలాంగులు కావాలా, సకలాంగులు కావాలా, అందరు కావాలని అందరి దగ్గరికి వచ్చి కాళ్ళు మొక్కుతారు అధికారులు. ఇప్పుడేమో గెలిచిన తర్వాతనేమో మాకు హిసాబ్ చేయకుండా చేస్తున్నారు. మేము ఒకవేళ ఈ పెన్షన్లు ఈ జనవరిలో వేయకపోతే మేము అసెంబ్లీ ముట్టుడు చేస్తాం, మళ్ళీ ఢిల్లీ చలో చలో ఢిల్లీకి కూడా ఢిల్లీకి వెళ్ళేటందుకు రెడీగా ఉన్నాం. దయచేసి అధికారులు పట్టించుకొని మా వికలాంగులకు ఎవరైతే మినిస్టర్ ఉన్నారో, ఎవరైతే ఎవరున్నారో, మొన్న సీతక్క హామీ ఇచ్చిండ్రు, సీతక్క చెప్పిండ్రు, సీతక్క దయచేసి సీతక్క ఈ పని చేపియాలని వికలాంగులందరూ ధన్యవాదాలు చెప్తున్నారు.
చలో ఢిల్లీకి.